Telugu Desam party ఘనంగా నిర్వహించుకున్నటువంటి mahanadu ముగిసింది. ఓవరాల్గా ఈ mahanadu ఇచ్చినటువంటి సందేశాన్ని చంద్రబాబు నాయుడు ఒక్క స్టేట్మెంట్లో తేల్చి చెప్పారు. భావితరాన్ని తయారు చేస్తున్నాం అనేది ఈ mahanadu యొక్క సారాంశంగా ఆయన చేసినటువంటి ప్రకటనని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే లోకేష్ సహా నెక్స్ట్ జనరేషన్ని టీడీపీ నడిపే ప్రయత్నాలకి ఇది ఒక నాంది ప్రస్తావనగా చంద్రబాబు నాయుడు మాటల్లోనే వ్యక్తమైంది. చంద్రబాబు నాయుడు బహిరంగంగా డైరెక్ట్గా ఈ ప్రకటన చేయకముందే ఆ షిఫ్ట్, జనరేషనల్ షిఫ్ట్కి సంబంధించినటువంటి సంకేతాలు పార్టీ నుంచి స్పష్టంగానే అందాయి. అందువల్లనే వాణిజ్య ప్రకటనలు అంటే పార్టీ mahanadu నిర్వహణకి సంబంధించి పత్రికల్లో ఇచ్చినటువంటి ప్రకటనలు కానీ ఇతరత్ర అనేక అంశాల్లో చంద్రబాబు నాయుడు కంటే కూడా పెద్ద ఇమేజ్లతోటి ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో చంద్రబాబు నాయుడు గత అంతకుముందు ఉండేటటువంటి నాయకుడైనటువంటి ఎన్టీ రామారావు చిన్న ముఖ చిత్రాలు వేస్తూ ఇక భవిష్యత్ అంతా లోకేష్ అన్నట్టుగా లోకేష్కే పెద్ద పీట వేస్తూ వాణిజ్య ప్రకటనలు కూడా జారీ చేశారు. దాంతో స్పష్టమైనటువంటి సంకేతాలు అన్నీ. అంతేకాకుండా లోకేష్ ప్రతిపాదించినటువంటి 6 అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి అంశాలు, ఆ అంశాలను మాత్రమే, అంటే మహిళా సాధికారత కావచ్చు, యువగళం కావచ్చు, సామాజిక న్యాయం కావచ్చు, తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్త అధినేత అనేటటువంటి ఇవి 6 అంశాలని ఆయన 6 శాసనాలు అంటూ లోకేష్ ప్రతిపాదించాడు. వాటి మీదే భవిష్యత్ అంతా 6 శాసనాల మీదే ఆధారపడే పార్టీ నడుస్తుంది అని కూడా చంద్రబాబు స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం ఆయనే పార్టీ అధ్యక్షుడిగా ఉంటాడు, అది వేరే విషయం. కానీ ఇక ఆల్మోస్ట్ షిఫ్ట్ అయినట్టుగానే చెప్పాల్సి ఉంటుంది. ఇక ఆనాటి తరం అంటే చంద్రబాబు నాయుడు తరం నుంచి పార్టీలో ఉంటూ కీలకంగా ఉంటూ, అంటే ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉంటూ చంద్రబాబు నాయుడు తరంలో కీలకంగా మారినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇంకా తప్పుకోక తప్పనటువంటి ఒక రాజకీయ అనివార్యత కూడా స్పష్టంగానే అర్థమవుతూ ఉంది. ఒక చంద్రబాబు నాయుడు మినహాయించి మిగిలినటువంటి వాళ్ళు అంటే అప్పట్లో ఉండేటటువంటి, అంటే మొదటి నుంచి పార్టీలో ఉంటూ చంద్రబాబు నాయుడు టైంకి కీలకంగా మారిన నాయకులు చూసుకుంటే కనుక యనమల రామకృష్ణుడు, ఆయన చాలా సీనియర్ నేత అప్పట్లో, అంటే ఎన్టీ రామారావుని పదవి నుంచి దింపి చంద్రబాబు నాయుడు పదవిలో కూర్చోబెట్టినప్పుడు ఆయన శాసనసభ స్పీకర్గా ఉన్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయన కీలకమైన ఆర్థిక శాఖను నిర్వహిస్తూ శాసనసభ వ్యవహారాల వంటి వాటిని చూస్తూ తలలో నాలుకలాగా చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు చూస్తే 2014-19లో కూడా ఆయన కీలకంగానే ఉన్నారు. కానీ మొన్న మాత్రం ఇక పక్కన పెట్టక తప్పనటువంటి పరిస్థితి. అయితే యనమల రామకృష్ణుడిని పూర్తిగా వదిలేయడం చంద్రబాబు నాయుడికి ఇష్టం ఉండదు. కానీ ఆయన కుటుంబానికి ఆయన సంతృప్తి కలిగించే విధంగా, అంటే శాచ్యురేషన్ కలిగించే విధంగా ఆయన కుమార్తెకి సీటు ఇవ్వడము, అక్కడ ఎమ్మెల్యేని చేయడము, తర్వాత ఆయన ఒక అల్లుడు వియ్యంకుడు అల్లుడు ఒక ఎంపీ అవడము, వియ్యంకుడు ఎంపీ అంటే 3 స్థానాలు చట్టసభల్లోనే ఆ కుటుంబం నుంచి 3 స్థానాలు కీలకంగా ఇచ్చారు. ఇక యనమల రామకృష్ణుని ఆ రకంగా చాలా ఎక్కువ స్థాయిలోనే సంతృప్తిపరిచి ఇంకా ఆ బాధ్యతల నుంచి తప్పించినట్లుగా చూడాల్సి ఉంటుంది. ఇంకా మరో వ్యక్తి అశోక్ గజపతిరాజు, ఆయనకి పదవి వస్తే హ్యాపీ, లేకపోయినా హ్యాపీ. అందువల్ల విజయనగరం నుంచి ఆయన ఎప్పుడు పార్టీ శ్రేయస్సును కోరుకునేటటువంటి వ్యక్తిగానే అశోక్ గజపతిరాజు ఉంటారు. అందువల్ల అశోక్ గజపతిరాజే మొట్టమొదటిగా ఈ మహానాడు సందర్భంగానే ఇక లోకేష్ తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు, సమర్థతను నిరూపించుకున్నాడు, ఇంకా పార్టీని నడపాల్సినటువంటి బాధ్యత అతని మీదే ఉంటుందంటూ అశోక్ గజపతిరాజు స్టేట్మెంట్ ఇవ్వడము. అశోక్ గజపతిరాజు తర్వాత ఇంకా ఆ బాధ్యతలను వాళ్ళ కుమార్తె తీసుకుంటారు అక్కడ సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి. కానీ అది కూడా ఆయన అడగరు. అందువల్ల అశోక్ గజపతిరాజు కూడా ఆ పాత్ర నుంచి తప్పించినట్టు. ఇంకా మరో కీలకమైన నాయకుడిగా చెప్పుకోవాలంటే 7 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి కీలకమైన మొదటి నుంచి తెలుగుదేశంలో ఉన్నటువంటి బుచ్చి చౌదరి, గోరంట్ల బుచ్చి చౌదరికి సామాజిక వర్గ పరంగా కొంత బలహీనత ఉండడం, కమ్మకులంలో కృష్ణా గుంటూరు జిల్లాల్లోనే ఎక్కువ మందికి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడంతో ఆయన మంత్రి కాదగినటువంటి అర్హతలు ఉన్నా ఎప్పుడైనా సరే ఎవరైనా శాసనసభ ఎన్నిక జరిగినప్పుడు ప్రొటెం స్పీకర్గా ఉంటూ ఆయన ప్రమాణాలు చేయించడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంతటి కీలకమైన నాయకుడు, కానీ ఆయనకి ఇంకా అవకాశాలు వచ్చే అవకాశం లేదు. అందువల్ల ఆయన ఇటీవల కాలంలో ఒక స్పష్టమైనటువంటి వైఖరిని తీసుకుంటూ తెలుగుదేశం పార్టీ తనకు చాలా అవకాశాలు ఇచ్చింది. 10 సార్లు పోటీ చేసేటటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది, 7 సార్లు ఎమ్మెల్యేని చేసింది. ఇంకా అంటే తాను కూడా సంతృప్త స్థాయిలో ఉన్నాను, ఇంకా నెక్స్ట్ జనరేషన్కి లోకేష్తో కూడా కలిసి పనిచేయడానికి సిద్ధమనే సంకేతాలు ఇచ్చాడు. ఇలా చింతకాయల అయ్యన్న పాత్రుడు మరో సీనియర్ నేత, ఆయన ఎలాగూ అంటే రాజకీయంగా యాక్టివ్గా లేకుండా అయినా గౌరవించుకోవాలనేటటువంటి స్థాయిలో శాసనసభ స్పీకర్గా కూర్చోబెట్టారు. సో ఇవన్నీ ముందస్తు నుంచి దాదాపు 1.5-2 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకుంటూ వచ్చు. ఈ మహానాడులో మాత్రము ఈ నాయకులంతా అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణ ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా తప్పదు, ఇంకా లోకేష్ అది నడుపుతాడని చెప్పడము. ఆ తర్వాత పెద్దలు, మిగిలిన ప్రాంతాల్లో పెద్దలు కూడా ఎంత సీనియర్ నాయకులు కాకపోయినా 4-5 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళని కూడా ఒప్పించి ఇప్పుడు స్పష్టంగా ఇక లోకేష్ యొక్క ఎజెండాతోటే పార్టీ నడుస్తుందని తేల్చి చెప్పేశారు. భావితరాన్ని తయారు చేస్తున్నామంటూ చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రకటన సారాంశాన్ని ఈ రకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక న్యూ ఎజెండా ఏం ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మాత్రం చూడాలి. ఇక రామ్మోహన్ నాయుడు కావచ్చు, ఆ తర్వాత నెక్స్ట్ మీసాల గీత, ఇలా అంటే వాళ్ళ తర్వాత జనరేషన్ కావలి, కావ్య, ఇలా వీళ్ళందరి తర్వాత అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళని ఇంకొకటి ఒక లక్కీగా లోకేష్ మాత్రం మహిళా ప్రాతినిధ్యం, యువ మహిళా ప్రాతినిధ్యాన్ని కూడా పెంచాలి అనే దిశలో ప్లానింగ్ చేస్తున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద ఈ మహానాడు మాత్రం తెలుగుదేశం చరిత్రలో ఒక కీలకమైనటువంటి ఒక టర్నింగ్ పాయింట్గా ఆ పార్టీ నిర్వహించుకుంది. తర్వాత లోకేష్కి బాధ్యతలు ఇవ్వడానికి అన్ని వర్గాలు ఆ పార్టీలో ఉండేటటువంటి సీనియర్ల నుంచి యంగ్స్టర్స్ వరకు అందరి యొక్క సమ్మతితోటి కార్యాచరణ సిద్ధం చేసుకున్నట్లుగా అన్నీ తానే ఈ మహానాడులో లోకేష్ వ్యవహరించడము, అంతకుముందే యువగళంతో రాష్ట్ర ప్రజల్లోకి వెళ్ళడము, ఇప్పుడు పెద్దల ఆశీస్సులు కూడా తీసుకోవడం, ఒక రకంగా ఇది పూర్తి స్థాయిలో పట్టాభిషేకానికి ఖరారు చేసినటువంటి వేదికగా మహానాడుని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.